హాయ్ హలో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసా, మన సత్తుపల్లి పట్టణంలోని వెంసూర్ రోడ్డులో గల మోటార్ వెహికల్ తనిఖీ అధికారి కార్యాలయం ఎదురు ఉన్నటువంటి వీధిలో రాయల్ టచ్ అనే రెడీమేడ్ దుకాణాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ యూత్ ఐకాన్ సంబంధించినటువంటి నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మోడల్స్ తో ఉన్నటువంటి shirts, jean pants, trousers, T shirts, neck banians, ఇంకా ఎన్నో వేరియంటేషన్ తో ఉన్నటువంటి దుస్తుల్ని తక్కువ ధరకే ఎక్కువ క్వాలిటీతో ఇస్తున్నారు. మరి ఇంకెందుకు?
కస్టమర్ దేవుళ్ళకు నమస్కారం అండి. నేను నూతనంగా సత్తుపల్లి పట్టణంలో ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా ఉండగా ఎస్బీఐ బ్యాంకు పక్క వీధిలో మేము రాయల్ టచ్ అనే ఐదో బ్రాంచ్ ఓపెన్ చేసామండి. ఆ, high quality U S Polo, Tommy Hilfiger, international బ్రాండ్లు అన్నీ మీకు ఆ, తక్కువ రేట్లు ఇస్తున్నామండి. ప్రతి జత వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల దాకా ఇస్తున్నామండి మేము. మీరు దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేసి మీరు కూడా హై క్వాలిటీ దుస్తులు తక్కువ రేట్లో తీసుకుంటారని మేము ఆశిస్తున్నామండి. మీరు సపోర్ట్ చేయగలరని మేము చాలా ఆశిస్తున్నామండి. మీరు స్టూడెంట్స్, యూత్ మెచ్చే విధంగా హై క్వాలిటీ దుస్తులు లో లో ప్రైస్లో మేము ఇస్తున్నామండి. మీ- మీరు వస్- వస్తే చూస్తే మీకు తెలుస్తుందండి. మీరు రాగలరని కోరుకుంటున్నాం.